Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, రాజ్యసభలో రాజీనామాల ద్వారా ఖాళీ అయిన 3 ఎంపీ సీట్లకు ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఇద్దరిని, బీజేపీ పార్టీ నుంచి ఒకళ్ళని తిరిగి నామినేట్ చేయబోతున్నారు అనే ఒక వార్తా కథనం ఈ రోజున రావటం జరిగింది. ఇందులో కేవలం ఊహాగానాలే, ఫలానా వాళ్ళకి ఇస్తారు అనే దాంట్లో మోపిదేవి వెంకటరమణ ఖాళీ చేసిన సీట్ నుంచి సానా సతీష్ని దానికి అపాయింట్ చేసే విధంగాను, లేకపోతే తరువాత ఈ బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య వీళ్ళు ఖాళీ చేసిన సీట్ నుంచి తిరిగి బీదా మస్తాన్ రావుకే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, ఆర్ కృష్ణయ్యదైతే బీజేపీలో ఆయన సఖ్య సంబంధాలతోటి ఉన్నాడు, దాని నుంచి మళ్ళీ ఆయన నామినేట్ చేసే అవకాశం ఉంది అనేది ఈ రోజున ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. నిజంగా వాళ్ళ ఇంతవరకు ఏది కన్ఫామ్గా రాకపోయినప్పటికీ దరిదాపుగా ఇలాంటి ఊహాగానాల్లో ఇదే నిజమవుతూ వస్తుంది చాలా రోజులుగా. ఎందుకంటే అన్ని వార్తాపత్రికలు కానీ మరి ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇదే ప్రచారం నడుస్తుంది. ఇందులో మోపిదేవి వెంకటరమణ ఖాళీ చేసిన సీటుకి అందులో దాదాపుగా ఇంకా సంవత్సరం సంవత్సరంన్నర కాలానికి గాను సానా సతీష్ని ఆ రాజ్యసభకు పంపించబోతున్నారు అనేది కూడా దీని ద్వారా మనకి తెలియవస్తున్న వార్త. మరి Sana Satish ఎవరు? బీదా మస్తాన్ రావు కానీ ఆర్ కృష్ణయ్య కానీ వీళ్ళ సంగతి ఇంతకు ముందే తెలిసిందే. వీళ్ళు ఇంతకు ముందు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళని రాజ్యసభకు పంపించిన మరి అధికార మార్పిడి జరిగిన తరుణంలో మళ్ళీ వాళ్ళు ఇప్పుడు అధికార పార్టీలతో అంటకాగటానికి ఆర్ కృష్ణయ్య అయితే తెలంగాణ నుంచి తీసుకొచ్చి మరీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పంపించాడు. అంత చేసినా కూడా ఆ చేసిన ఆయనకే సున్నం పెట్టేసి ఆర్ కృష్ణయ్య దానికి రాజీనామా చేశాడు. బీజేపీ వాళ్ళతోటి అంటగాగుతున్నట్టుగాను ఇప్పుడు ఆ బీజేపీ తరపు నుంచి ఆయనకు మళ్ళీ తిరిగి దాన్ని అలాట్ చేసే విధంగా ఒక ప్రక్రియ నడుస్తున్నట్టుగా ప్రచారం నడుస్తోంది. కాకపోతే ఇక్కడ మోపిదేవి వెంకటరమణ కానీ లేకపోతే బీదా మస్తాన్ రావు కానీ వీళ్ళు రాజీనామా చేసి డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీలో చేరారు. మరి మోపిదేవి వెంకటరమణ స్థానానికి సానా సతీష్ని పంపించబోతున్నారు అనే ఒక వార్తా కథనం నడుస్తోంది. ఎవరి Sana Satish? ఈయనకి ఎందుకు ఇస్తున్నారు రాజ్యసభ సీటు? అందున తెలుగుదేశం పార్టీలో ఏమిటి ఈయన అనేది ఒకసారి మనం గత 2 నెలల క్రిందట జరిగిన కొంత సమాచారాన్ని మళ్ళీ తెరపైకి తెచ్చుకుంటే, ఆ రోజున అక్టోబర్ నెలలో అనుకుంటాను, 14వ తారీఖున అయి ఉండొచ్చు బహుశా, ఆంధ్రజ్యోతిలో చాలా ముదురు అని ఒక పర్టికులర్గా ఒక వార్తా కథనం రావటం జరిగింది. ఎవరు అనేది ఫోటో వేయకుండా బ్లాక్ చేసి క్వశ్చన్ మార్క్ పెట్టిన వ్యక్తిని ఈ రాజ్యాంగేతర శక్తి లోకేష్ నాకు అండగా నిలబడ్డాడు అని చెప్పుకుంటూ వివిధ రకాలైన ఫోటోలన్నింటినీ కూడా చూపించుకుంటూ ఈయన ఇక్కడ మంత్రాంగం మైనింగ్ డిపార్ట్మెంట్లోను ఇతరత్ర వాటిల్లోనూ మరి ఈ అధికారంలో ఉన్న వాళ్ళ ప్రాపకాన్ని నేను సంపాదించాను అనే దాన్ని చూపించుకొని కాంట్రాక్ట్లు ఇప్పించటంలోనూ లేకపోతే బదిలీలు చేపించటంలోనూ ఈయన చక్రం తిప్పుతున్నాడు అని ఆ రోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త. బహుశా అది ఈ సానా సతీషే అయ్యుండొచ్చు అనేది ఆ రోజున మనం వీడియో కూడా చేసాం. దాంట్లో సహేతుకమైన కారణాలు కూడా చూపించటం జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అందులో ఫోటోల్ని పోల్చి మరీ వాళ్ళు వేసిన ఆ బ్లాక్ ఫోటోని ఒరిజినల్ ఫోటో కూడా పక్కన ప్లే చేసి మరీ చూపించటం జరిగింది. అది ఈ సానా సతీషే అనే విషయంలో ఇదంతా లోకేష్ కోటరీ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో నెక్స్ట్ ఇక అప్కమింగ్ హీరో ఎవరైతే ఉన్నారో మరి అది లోకేషే కదా. Chandrababu నాయుడు తర్వాత ఆయన ఈ పార్టీని లీడ్ చేయాలి అంటే అందుకని ఆయన సొంత కోటరీని ఏర్పాటు చేసుకునే కార్యక్రమాల్లో అయితే ఉన్నారు. ఏ పార్టీలోనైనా ఇదే జరిగేది. మరి పార్టీ మీద స్ట్రాంగ్ హోల్డ్ లేకుండాను పార్టీలో ఉన్న అందరూ ఆయన మాట వినకుండా ఆ పార్టీని నడపడం కష్టం. ప్రజాస్వామికంగా అందరి అభిప్రాయాలతోటి ఇది నడవాలి అని ఎన్నెన్ని నీతి కబుర్లు చెప్పుకున్నప్పటికీ ఎవరైనా సరే ఒకళ్ళు గట్టిగా నిలబడి చేస్తేనే జరిగేది. ఇది పార్టీలు ప్రస్తుతం నడుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితే మరి జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకా వేరే ఊరు లేరు. అది ఆయన స్వయంగా ప్రకటించేసుకున్నాడు కూడా. తన తర్వాత ఇంకెవరు లేరు, తానొక్కడనే అనేటట్టుగా. సెకండ్ పొజిషన్లో ఎవరైనా ఉన్నారు, ఏది సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, వీళ్ళంతా ఆయన చెప్పిన మాటలు అనుగుణంగా ఆ కార్యక్రమాలని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి కానీ ఆ అక్రమాలన్నిటినీ చేపించటానికి మాత్రమే వాళ్ళు మనుషులు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి నిర్ణయమే ఉంటుంది. కానీ ఇవన్నీ కొంచెం ప్రజాస్వామిక పార్టీలు కాబట్టి ఇందులో అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నట్టే ఉన్నా కానీ ఒక మనిషి మీద కానీ వెళ్ళాల్సిందే. ఇందులో ఇప్పుడు మరి లోకేష్ తన సొంత క్వార్టరీని ఏర్పాటు చేసుకుంటున్నాడు. దాంట్లో ఈ Sana Satish ఉన్నాడు అనేది అప్పట్లో వచ్చిన అభియోగం. మరి ఈ Sana Satish అసలు చరిత్ర ఏమిటి? నిజంగా ఈయన రాజ్యసభ సీటుకి పంపించగలిగినంత గొప్ప మనిషేనా, లేకపోతే అలాంటి అవకాశాలు ఉన్న వ్యక్తేనా, రాజకీయంగా అంత హోల్డ్ ఉన్న మనిషేనా అనుకుంటే గతంలోనే ఈ కాకినాడ ఎంపీ సీటు సార్వత్రిక ఎన్నికల నాడు ఈయనకి అలాట్ చేయాలి అని తెలుగుదేశం పార్టీ యోచిస్తున్నట్టుగా కొన్ని ఊహాగానాలు వచ్చాయి. కాకపోతే అది జనసేన పార్టీకి ఇవ్వటం జరిగింది ఆ ఎంపీ సీటుని. అక్కడ ఈయన కోల్పోయాడు కాబట్టి ఇప్పుడు రాజ్యసభ సీటు ఇస్తారు అనేది కూడా ఊహాగానమే. కానీ Sana Satish అండర్ కరెంట్గా పార్టీలో చాలా ప్రభావం చూపిస్తూ ఉన్నాడు, చాలా ఖర్చు పెడుతూ ఉన్నాడు. అంటే మరి ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఒక చిన్న కరెంటు బోర్డులో ఎంప్లాయీగా ఉన్న వ్యక్తి అన్నట్టుండి ఆ ఉద్యోగాన్ని మానేసి హైదరాబాద్ వెళ్ళిపోయి చాలా కార్యక్రమాలు రియల్ ఎస్టేట్ దందాల్లోను వాటిల్లోను వీటిల్లోనూ పాలు పంచుకొని ఆయన మీద చాలా అభియోగాలు కూడా వచ్చాయి. ఎవరో మొయిన్ ఖురేషి అనే ఒక మీటు వ్యాపారవేత్తతోటి జరిగిన కొన్ని లావాదేవీలు కానీ, మనీ లాండరింగ్లో కూడా ఈయన పాత్ర ఉందనేది కూడా కేసులు కూడా కట్టబడాయి ఆ రోజున. అసలు సిబిఐ డైరెక్టర్గా ఉన్న ఈ అలోక్ వర్మ కానీ, లేకపోతే డిప్యూటీ డైరెక్టర్గా ఉన్న రాకేష్ ఆస్థానా, వీళ్ళిద్దరి మధ్య గొడవకు కూడా పెద్ద కారణం Sana Satish అయ్యాడు. ఇది సెన్సేషనల్ న్యూస్. మీరు నేషనల్ మీడియాలో ఇండియా టుడేనో లేకపోతే మిగతా టాప్ గ్రేడ్ ఉన్న వార్తాపత్రికల్లో Sana Satish గురించి వెరిఫై చేస్తే ఈ కథనాలు మొత్తం వచ్చాయి. వాళ్ళకి బ్రైబింగ్, తనని అరెస్ట్ చేయకుండా ఉండటం కోసం బ్రైబింగ్ అమౌంట్ ఇవ్వబోయాడు, అందులో 7 కోట్లు ఇచ్చాడు, ఇంకా 2 కోట్ల కోసం ఏదో జరుగుతోంది అనేది కూడా అప్పట్లో వచ్చిన కథనం. దీనిపైన సిబిఐ డైరెక్టర్ల మధ్యనే ఆయన ఏదో ఈ గొడవ పెట్టే కార్యక్రమాన్ని కూడా పూనుకున్నట్టుగా ఆ రోజు తెలిసింది. దాని తర్వాత చూశారు అని అంటే ఈయన ఉన్న వీటన్నిటిలోనూ ఈ Sana Satish నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరైతే వ్యాన్పిక్ భూముల్లో ఇంక్లూడ్ అయి ఉన్నారో ఆయనకున్న కంపెనీలతో కూడా ఈయనకు సంబంధం ఉన్నట్టుగా వార్తా కథనాలన్నీ వచ్చాయి. మరి అలాంటి ఒక వ్యక్తిని ఇప్పుడు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సీటుకు పంపిస్తోంది అని అంటే ఏమనుకోవాలి ఇలాంటి వ్యక్తుల గురించి? ఈయన పార్టీలో ఏ స్థానంలో ఉన్నాడో లేకపోతే ఇంకేమున్నాయో, ఈయన మీద ఉన్న అభియోగాలు మొత్తం తొలగిపోయాయా లేకపోతే ఇంకా అవి అలాగనే నడుస్తూ ఉన్నాయా, ఈయనేంటి క్లీన్ చిట్ తీసుకొని బయటకు వచ్చాడో కూడా తెలియదు. కానీ ఆంధ్రజ్యోతిలో అప్పుడు వచ్చిన కథనం ప్రకారంగా చూస్తే ఈయన లోకేష్ కోటరీలో పెద్దగా చక్రం తిప్పగలుగుతున్న వ్యక్తి, చాలా పోగేస్తున్న వ్యక్తి అనేది మాత్రం బయటపడుతుంది. మరి ఆ కారణానికి ఏమన్నా ఇస్తున్నారా? ఇది కూడా చూసుకోవాల్సిన అంశమే కదా. ఇలాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి మరి రాజ్యసభ దాకా పంపిస్తే ఆంధ్రప్రదేశ్ పరువేమైపోవాలి? ఇదే ఈరోజు kundabaddalu.